హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగుండారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం కదా, మంచిగా పూజలు చేసుకున్నారా? మందార పూలు బాగా పూసిందండి మా చెట్టు, అమ్మవారికి అన్నమాట. చక్కగా పూసింది చూడండి. తెల్లగా వస్తున్నాయండి ఎందుకు ఆకులు, అది ఏం మందు వేయాలో అర్థం కావట్లేదు. తెల్లగా వస్తున్నాయి కొంచెం ఆకులు, మందార ఆకులు చూడండి ఎలా రెడ్ కలర్ బాగా పోస్తాయి పువ్వులు. మంచి కలర్ అండి, సాయంకాలం దాకా అలాగే ఉంటాయి, అసలు వాడబడిపోవన్నమాట, బాగుంటాయి. తెల్లగా వస్తున్నాయండి ఆకులు, ఎందుకో ఏమో. ఏమేయాలి మీకు తెలిస్తే చెప్పండి కామెంట్లో, సరేనా? బాగా గాలికి మంచిగా పోస్తున్నాయి కానీ ఎందుకో తెల్లగా వచ్చేసినాయి ఆకులు. ఏం చేస్తున్నారండి, ఎలా ఉన్నారు, మీ పూజలు అయిపోయినాయా? నేను చక్కగా పొద్దున్న లేచి వాకిలు ఊడిసి ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకుంటే మనం శుక్రవారం కలకల్లాడిద్ది కదండి వాకిలి. ఎంత చక్కగా ముగ్గులు బాగా పెట్టుకోవచ్చు అనమాట. నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం అండి, కానీ పెద్ద పెద్ద చుక్కల ముగ్గులు రావు, ఇలా చిన్న చిన్నగా వేసుకుంటాను నేను. చిన్న చిన్నగా అయినా వాకిలంతా వేసేస్తా <laughs> అలాగనమాట. చక్కగా ముగ్గులన్నిటికీ పసుపు కుంకాలు వేసుకొని పొద్దున్నే 6 గంటలకల్లా అయిపోద్ది కదండి మనకి. ఇలా వేసుకున్నాను ఇంటి ముందు ముగ్గులు. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుందండి. మనకి ఇంటి ముందు చాలా కళగా అనిపించిద్ది అసలు అలాగ ముగ్గులు పెట్టుకుంటే. ఎవరు లెగవలేదండి ఇంకా, ఒక్క మనిషి కనిపించట్లేదు ఇటువైపు ఇటువైపు. మనకి పొద్దున్నే లేచి మనకు అలవాటు కదండి, ఎంత సిటీలో ఉండా మనం పల్లెటూరు కదా. చక్కగా అలా ముగ్గులు పెట్టుకొని మనం ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని అలంకరించుకోవటం. తర్వాత వెంటనే పూజ రూమ్లోకి వెళ్ళి స్నానాలు అయిపోగానే పూజ రూమ్లోకి వెళ్ళి పూజ చేసుకున్నానండి. ఈరోజు ఇలా చేసుకున్నాను, కుంకుమార్చన చేసుకున్నాను. కుంకుమార్చన చేసుకొని మామిడి పండ్లు ఉండేలే నైవేద్యం పెట్టానండి. గులాబీ పూలు సరిగ్గా దొరకలేదండి ఈరోజు, కొంచెం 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 దొరికినాయి అనమాట. కొన్ని కొన్ని ఉంటే ఇట్లా పూజ చేసుకున్నాను. మాకు కాలనీలోకి రారండి పూలోళ్ళు సరిగ్గా. ఇప్పుడు మల్లెపూలు బాగా దొరుకుతాయి కానీ మనం చక్కగా తీసుకొచ్చుకొని మల్లెపూలతో అర్చన చేసుకున్నా అష్టోత్తరం చేసుకున్నా అసలు చాలా మంచిదన్నమాట. మల్లెపూలు దొరకలేదు, ఇలా పూజ చేసుకున్నానండి. దీపాలు వెలిగించుకొని చక్కగా అలంకరించుకొని పూజ చేసుకున్నాను. తర్వాత తులసి చెట్టు దగ్గర కూడా పూలు పెట్టేసుకొని తులసి చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకొని నైవేద్యం పెట్టేసి చేసుకున్నానండి.
మనకు 6 గంటలకల్లా పూజ అయిపోయింది కదా. ఎంత పొద్దున్నే లేస్తే మనకే మంచిది కదండి. ఇల్లంతా శుభ్రంగా హాయిగా ఉంటుంది. 6-7 గంటలకల్లా పూజ పని అయిపోతే ఇక టిఫిను వంట పని తర్వాత చేసుకోవచ్చు అనమాట. ఇలాగుందండి చేసుకున్నాను. మాకు బిలవదళం చెట్టు ఉంది, చెట్టు దగ్గర కూడా ఇలా పువ్వు పెట్టేసి ఒక అగరబత్తి వెలిగిస్తాను అనమాట. ఇలా చేశానండి ఈరోజు. మీరు ఎలా ముగ్గులు పెట్టుకున్నారు? చూడండి ఎలా ఉందో. పువ్వులన్నీ కోసుకెళ్ళి దేవుడికి పెట్టేసుకున్నాను. తర్వాత మురుకులు చేశానండి, చక్రాలు కొన్ని చేశాను. కొంచెమే ఒక హాఫ్ కేజీ పిండి అంత కలిపి కొంచెం ఓన్లీ బియ్యం పిండితోనే చేశాను అనమాట. ఇంట్లో పిల్లలు ఉన్నారు కదండి, తినడానికి ఏమి లేవు పిల్లలకి. అందుకని బయట చిన్న గ్యాస్ పెట్టుకొని చక్కగా సన్నగా కారపూసలాగా చేశాను అనమాట. కొన్నే చేసేయాలండి, మీకు చూపించలేదు పిండి కలిపేటప్పుడు. ఎన్నో ఒక 10-15 అయ్యి ఉంటాయి అన్నమాట. సన్నటితోనైతే మా అబ్బాయి టీలో వేసుకొని తింటాడు సన్న కారపూస, చాలా ఇష్టం ఆయనకి దీంతో చేస్తే. అందుకని దీంట్లో చేశాను అనమాట, లావు చేయకుండా. చూడండి ఎలా ఉన్నాయి అసలు, సూపర్గా ఉన్నాయి, కరకరలు ఆడుతున్నాయి. నువ్వులు వేసాను, తెల్ల నువ్వులు వేసుకుంటే నువ్వులు వాము ఓన్లీ బియ్యం పిండేనమాట. శనగపిండేను మినపిండి ఏం కలపలేదు, కొంచెం పాలు పోసి కలిపా. తినటానికి ఏం లేవండి ఇంట్లో, ఇక ఇంట్లో ఉంటారు కదా ఎండాకాలం వస్తే. పిల్లలకి ఏం సెలవులు ఇవ్వలేదులే కానీ మా అబ్బాయికి ఇంకా తినడానికి ఏమి లేవని చెప్పేసి చేశాను అనమాట కొంచెం అలాగా. అంటే కారం వేసానండి, కారం వేసేలేక ఆ కలర్ వచ్చినాయి. మామూలుగా అయితేనేమో పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టేసి ఆ రసం తీసైనా సరే కలుపుకోవచ్చు చక్రాలలో, బాగుంటాయి. తర్వాత రవ్వ ఒక ముప్పావు కిలో రవ్వ అనమాట, నేతిలో వేయించేసి, ఉప్మా రవ్వ అండి అది, సూజీ రవ్వ అంటారు కదా అది. జీడిపప్పు కిస్మిస్ అవన్నీ నేతిలో వేయించేసి కొంచెం పాలేసి ఇంకా నెయ్యి వేసి చక్కగా లడ్డు చుట్టుకోవాలి. ఫస్ట్ రవ్వ వేయించుకోవాలండి. తర్వాత కిలో రవ్వ అనుకోండి ఒక కొబ్బరికాయ పట్టుద్ది, పచ్చి కొబ్బరికాయ.
పచ్చి కొబ్బరికాయ చక్కగా పగలగొట్టేసి వెనకమాల చెక్కు తీసేసి మన వీడియోలో ఉండే చూడండి, రవ్వ లడ్డు అని కొడితే వస్తుంది. చేసాను, బాగా వచ్చినాయి అన్నమాట. నెయ్యి వేసుకోవాలి. మిక్సీ అదే ఏమంటారు, పంచదార కూడా మిక్సీ పట్టుకోవాలి, లేకుంటే కరకర తగిలిద్ది. అలా చేసానండి రవ్వ లడ్డులు, బాగుంటాయి, మాకు ఇష్టం అనమాట. మా ఇంట్లో ఈయనకి మా ఆయనకి చాలా ఇష్టం రవ్వ లడ్డు. బాగా కలిపేసేసి పంచదార మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలాగా కిలో రవ్వ అనుకోండి, హాఫ్ కిలో పంచదార సరిపోయిద్ది. కొంచెం తినాలనుకుంటే ఇంకొక గుప్పుడు ఎక్కువ వేసుకోండి పంచదార. కిలో రవ్వకి హాఫ్ కిలో పంచదార సరిపోయిద్ది, ఎక్కువ మళ్ళీ తినలేరు, స్వీట్ ఎక్కువైద్ది అనమాట. ముప్పావు కిలో వేస్తే ఎక్కువైద్ది స్వీటు. జీడిపప్పు, కిస్మిస్, బాదం పలుకులు అలాగా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. అక్కడక్కడ లడ్డు తగిలిద్ది, లడ్డులో జీడిపప్పులు తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట మనం తింటుంటే. పచ్చి కొబ్బరి వేసుకుంటాం కదా, నిలవ ఉంటాయండి, ఒక 15 రోజులు ఉంటాయి. ఎందుకంటే మనం అన్నీ పాలు పోసేసామనుకోండి ఒక వారం కంటే ఎక్కువ ఉండవు అనమాట, పుల్లగా అవుతాయి మళ్ళీ లడ్లు. నెయ్యి ఎక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకొని చేసుకుంటే బాగుంటాయి లడ్లు. చూడండి చక్కగా వచ్చినాయి, ఎంత బాగున్నాయో, తెల్లగా ఉన్నాయి. తర్వాత నిన్న చేసానండి బూరెలు, కొబ్బరి బూరెలు నిన్న చేసాను అనమాట. ఎలా ఉన్నాయి చూడండి. నిన్న లైవ్కి వచ్చి లైవ్లో చేసానండి కొబ్బరి బూరెలు. ఎంతమందో రాలేదన్నమాట, తక్కువ. మనం ఫస్ట్ టైం కదా లైవ్ పెడతాం, కొంచెం తక్కువ మంది వచ్చారనమాట. లైవ్కి రాండి అబ్బా, మాట్లాడుకుందాం, సరేనా? నేను చెప్తాను ఏ రోజు వచ్చేది, లైవ్కి రాండి మాట్లాడుకుందాం. లైవ్ పెట్టేసి ఇట్లా చేసాను అనమాట కొబ్బరి బూరెలు. చూడండి ఎలా ఉండే, మెత్తగా చక్కగా అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి. నువ్వులు వేసాను. బియ్యం పిండి మనం నానబెట్టుకొని ఒక రోజంతా, రెండో రోజు పట్టించుకొచ్చి పాకం పట్టి చేసుకోవాలండి కొబ్బరి బూరెలు అవి. చూడండి ఎలా ఉన్నాయో, లోపల చక్కగా ఉడికి ఎంత బాగున్నాయో చూడండి. అదిగో చలివిడి చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుంది కదా, ఎంత బాగున్నాయో చూడండి. స్మూత్గా పైనంతా అసలు తింటంటే తినే కొంది తినబుద్ధి అవుతుంది బూరెలు. భలే కుదిరినాయిలేండి, చక్కగా బాగున్నాయి. ఎంత ఇష్టమో అసలు బూరెలు మాకు. అరిసెల కంటే కూడా బూరెలే ఎక్కువ బాగా తింటాం మేము. ఒకసారి చేసుకొని చూడండి మీరు కూడా. కొబ్బరి బూరెలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకవేళ లింక్ పెట్టమంటే పెడతాను, అలా చేసుకోండి మీరు కూడా. కొబ్బరి బూరెలు చేశాను, లడ్డు, చక్రాలు. బూరెలు నిన్న చేసేయాలండి కొబ్బరి బూరెలను. మురుకులు ఇవాళ చేసేసి తోటకి వెళ్ళాము మేము, మా ఫ్రెండ్స్ మేమంతా కలిసి తోటలోకి వెళ్ళామన్నమాట. మా ఫ్రెండు మామిడి తోటలోకి వెళ్ళాం, సపోటాలు అవి తీసుకొద్దామని వెళ్ళాం. ఇక్కడ గుడి ఉందండి, గుళ్ళోకి వచ్చాం చూడండి.
గుళ్ళోకి వచ్చి అది మా ఫ్రెండ్ అనమాట, రాజేష్ ప్రక్కని నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ ఆమె. వాళ్ళ అల్లుడు కూతురు అన్నయ్య అందరం కలిసి వచ్చాం. మొన్న మీకు చూపించే చూడండి మామిడి తోటని, అది అక్కడ అన్నమాట. అక్కడే సపోటా కాయలు మామిడికాయలు కోసుకొచ్చుకుందాం దా పద్దు అంటే అక్క వచ్చి ఇంకా మామిడికాయలు తీసుకుందిలండి పచ్చడికి. నేనేమో సపోటాలు తీసుకొచ్చుకున్నా. నేను పట్టుకున్నాక పచ్చడి ఇంకెందుకులే అని నేను తీసుకోలేదు. ఒక 4 కాయలేమో తెచ్చుకున్నాను, నిలవ పెట్టుకుందాంలే, కట్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఉంటాయి కదా అని చెప్పి తీసుకొచ్చాను. సపోటాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అది అక్క నేను కాయలు దింపుతున్నాం. సపోటాలు పెద్ద పెద్దగా తీయగా ఉండయండి అసలు. మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది తోట. అదిగో పాలు వస్తున్నాయి అక్కంటే ఈ పాలతో టీ పెట్టుకోవాలంటుంది.
ఎంత పెద్దగా ఉంది?
ఓ ఎంత పెద్దగా ఉన్నాయో.
అవును, ఓ లీటర్ పాలు వస్తాయి. రేపు
నువ్వు కూడా చూపి డాడీ.
అయ్యో. దా దా దా.
నేను కూడా చూపిస్తాను, నన్ను చూపి అయ్యా.
అదే అబ్బాయి ఆ బ్రహ్మేం చూపిరా.
నాకు కొన్ని ఇవ్వండి.
మీ ఇద్దరు ఉండండి రా, నేను చెప్తాను. అబ్బాయి మీ ఇద్దరు పోయింది చిన్న ఒక చెట్టు ఎక్కండి, ఒక చెట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పెద్ద పెద్ద కాయలు.
అట్లా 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 రెండు పట్టుకో.
ఇది పట్టుకరా.
ఇట్లా కొంచెం వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టు కొంచెం. చేయి వెనక్కి పెట్టు, పైనుంచి చేయి వెనక్కి పెట్టు. ఇట్లా.
ఇలా చూపించు మమ్మీ, కాయ బాగుంది.
ఉమ్, ఉమ్. అట్లే ఉండు. అత్తమ్మ చేతి తీయండి వస్తుంది.
దాంట్లోనే ఫోటోలు కూడా తీయచ్చు. ఫుల్ వస్తుందా హాఫ్ వస్తుందా?
ఫుల్ ఆఫ్ వస్తుంది.
దగ్గర తీయమ్మా, అడ్డంగానే అది నిలువుగా పెడితే మనకు వీడియోలో రాదు.
ఉమ్,
అట్లనే
మీ ఇద్దరు కూడా రండి.
అటు నుంచి అక్క
ఇటురా అమ్మ.
ఉమ్,
ఓ మమ్మీ చేతిలో కాయ లేదు కదా, ఒక కాయ ఇయ్యండి మమ్మీ.
అడ్డంగానే తీ.
కాయ
కోసుకొని వస్తుందా?
ఉమ్, ఉమ్,
అన్నయ్య రా, ఫోటో దిగుదా.
పద్మ చెట్టు ఎక్కింది.
ఉమ్,
నువ్వు కూడా రా నాన్న, ఆంటీ పట్టుకుంటా.
చేతుల మీద పడ్డా ఏం కాదురా, నువ్వు వెళ్ళమ్మా, నేను చెప్తాను. అందరిని మీరు వస్తాను.
ఉమ్.
ఫోటోలో లేవు.
అన్నయ్య అక్కడి నుంచి అమ్మాయి దగ్గర
అరే నేనెందుకు ఇంకా
అయ్యా
గ్రూప్ ఫోటో
ఏం గ్రూప్ ఫోటో?
ఇది పట్టుకో, ఇట్రా.
ఆన్లైన్లో ఉందిగా.
వీడియో ఉందా అన్న?
ఉంది.
ఇవి తినాలి, రోజుకు రెండన్నా తినాలి.
ఏమైంది అప్పుడు తింటే?
జీవితం సుఖంగా ఉంటుంది. బ్లడ్, మంచి బ్లడ్ వస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు.
జీవితం సుఖం కాదు అదేంది. తినండి మీరు కూడా, మా అన్నయ్య చెప్తున్నాడు.
ఆరోగ్యంగా ఉంటుంది, మంచిగా తినాలి. ఇక్కడ పెద్ద పెద్ద పండ్లు ఉన్నాయి. తోటలోకి వచ్చి ఎవరికి ఇష్టం వచ్చి వాళ్ళు కొనవచ్చు.
ఇవమ్మ పెద్దక్క.
అంటే అట్లే ఫోటో తీయండి, అది ఆపండి వీడియో.
నిలబడుకోరా.
మమ్మీ ఇట్రా, ఇటు వెళ్ళిపోతున్నావు.
ఇదండి ఇలా ఈ సపోటాలు తీసుకొచ్చుకున్నా. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి అసలు. సపోటాలు బాగున్నాయి అన్నమాట. తీసుకొచ్చాను. కొన్ని కొన్ని మెత్తగా ఉన్నాయండి, చెట్టు మీదనే పండినవి. ఇలా ఎంజాయ్ చేసామండి ఈరోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏదో ఎంజాయ్గా పెట్టాను అనమాట, మీకు యూజ్ అయిద్దని కాదు, సరదాగా పెట్టాను అలాగా, సరేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్లు మర్చిపోతున్నారు, లైక్ చేస్తే మరొకరికి వెళ్ళిద్దంట వీడియో, సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. బాయ్ అండి. చూడండి ఎలా ఉన్నాయో.